అత్తగారు కొత్త కోడలు. పోటుమెరక గ్రామంలో ఉండే ఆండాళ్లమ్మ కొడుకు రాజాబాబు. అతనికి వివాహమై కొత్త కోడలు ఊర్మిళ కాపురానికొచ్చింది. ఊర్మిళ బాగా చదువుకున్నది. ఆండాళ్లమ్మకు చదువులేదు. కనీసం అక్షరాలు కూడా నేర్చుకోలేదామె. ఊర్మిళకు తాను బాగా చదువుకున్నదాన్నిననే అహంకారం. అత్త ఆండాళ్లమ్మను లక్ష్యపెట్టేది కాదు. తనకు చదువురాదని ఆండాళ్లమ్మకు కోడలి ముందు చిన్నతనంగా ఉండేది. ఇద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉండసాగారు. రాజాబాబుకు ఈ పరిస్థితి ఇబ్బందికరంగా పరిణమించింది. ఒకనాడు ఆండాళ్లమ్మకు ఒక ఉత్తరం వచ్చింది. అందులో ఆమె దూరపు చుట్టం ఒకతను చనిపోతూ లక్ష రూపాయలు విలువ చేసే ఆస్తిని ఆండాళమ్మ పేర రాసి పోయాడని, అయితే ఆండాళమ్మ చదవటం రాయటం నేర్చి ఆ దస్తావేజులు చదవగలిగినప్పుడే ఆస్తి ఆమె పరం చేయాలనే షరతులతో వీలునామా రాశాడని చనిపోయిన ఆయన స్నేహితుడు తెలియపరిచాడు. లక్ష రూపాయల విలువైన ఆస్తి, ఆండాళ్లమ్మకు చదువురాదు. దీనికి పరిష్కారమేమిటి? రాజాబాబు ఉత్తరం చదివి తల్లికి వినిపించి, అమ్మా, మనం పేదవాళ్లమేం కాదు, పదెకరాల సుక్షేత్రమైన పొలం ఉన్నది. అయినా అనుకోకుండా తనకు తానై వచ్చి తలుపు తట్టిన లక్ష్మీదేవిని కాదనటం అపచారమవుతుంది. నా మాట విని చదువు నేర్చుకో అన్నాడు. ఈ వయసులో చదువా? నలుగురు నవ్విపోగలరు అన్నది ఆండాళ్లమ్మ. చదవటం రాయటం నేర్చుకోవటానికి వయసుతో సంబంధం లేదు. నలుగురు నవ్వటం కాదు, నిన్ను మరీ మరీ మెచ్చుకుంటారు. వచ్చే ఆస్తి వంద రెండు వందలా నిండు లక్ష రూపాయలు. ఊర్మిళ నీకు చదువు నేర్పుతుంది, నా మాట కాదనకు అని నచ్చచెప్పాడు రాజబాబు. ఆండాళమ్మ సరేనంటూ తలూపింది. ఆస్తి మీద ఆశతో ఊర్మిళ అత్తగారికి చదువు చెప్పటానికి సంతోషంగా ఒప్పుకున్నది. రాజాబాబు పలకా బలపం తెచ్చి ఇచ్చాడు. ఇంటి పనులన్నీ అయ్యాక ఊర్మిళ ఆండాళ్లమ్మ చేత అక్షరాలు దిద్దించసాగింది. నాలుగు రోజులు గడిచేసరికల్లా ఆండాళ్లమ్మకు చదువు మీద శ్రద్ధ పెరిగింది. మూడు నెలల్లోనే ఆండాళ్లమ్మ మాటలు రాయటం నేర్చుకున్నది. ఐదు నెలల్లో పుస్తకం చదివే స్థాయికి చేరింది. ఈ విధంగా ఈ ఐదు నెలల్లో అత్తాకోడళ్ల మధ్య సాన్నిధ్యం పెరిగింది. ఇంటి పనుల్లో అత్తకు ఊర్మిళ సహాయపడసాగింది. కోడలును గురువుగా అత్త భావించసాగింది. అత్తగారిలోని పట్టుదలకు కోడలు ముచ్చటపడింది. చదవటం బాగా వచ్చాక ఆండాళ్లమ్మ ఒకనాడు కొడుకుతో ఆ దస్తావేజులేవో తెచ్చుకుందామన్నది. రాజాబాబు చిన్నగా నవ్వుకొని తల్లిని భార్యను ఒకచోట కూర్చోపెట్టి, ఇద్దరూ శ్రద్ధగా వినండి. పరిస్థితులు అనుకూలిస్తే ఏ వయసులోనైనా చదువు నేర్చుకోవచ్చు.
మీ ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగించాలని, మీకు సరి అయిన వ్యాపకం కల్పిస్తే సమస్య పరిష్కారమవుతుందని ఆలోచించి ఆ ఉత్తరాన్ని నేనే సృష్టించాను. ఇద్దరూ ఎప్పటిలాగే అన్యోన్యంగా ఉండండి అన్నాడు. అది విన్న ఆండాళ్లమ్మ ఆనందంగా, మంచి పని చేశావురా అబ్బాయి, ఈ వయసులో హాయిగా భారత భాగవతాలు చదువుకుంటూ కాలం గడుపుతాను, ఇంత పుణ్యం కూడా అన్నది. ఊర్మిళ అత్తగారికేసి ఆశ్చర్యంగా చూసి భర్తతో, నాకు ఈ అనుభవంతో నలుగురికి విద్య నేర్పగలనన్న నమ్మకం ఏర్పడింది. ఇరుగు పొరుగు పిల్లల్ని పోగు చేసి బడి నడుపుతాను. ఆ విధంగా నలుగురికి మేలు చేసిన దాన్నవుతాను అన్నది ఉత్సాహంగా.